Sikkolu ప్రజలారా నమస్తే, welcome to King of Fisheries. నా చిట్టి ముద్దుల తమ్ముడు ఈరోజు ఏటి చేపలు కావాలి కనుమకొచ్చాను కదా అన్నయ్య అని అడిగాడు. అడగడమే లేటు, మామ నేను వల పట్టుకొని నాగావళి నదిలోకి వేటకెళ్ళాం. చూశారు కదా, మామ వల చక్కగా వేస్తున్నాడు. మామ వచ్చేశాడు, వలనే ఎత్తేశాడు, ఎట్లో ఇసిరేశాడు, చేపలు పట్టేస్తాడు. అట్ట ఇసిరిన మామ ఎలాగోలాగా చేప పట్టాడండోయ్.
జుంబారే జుంబక జా జుంబక జుంబక జా. ఆ.
జుంబారే జుంబకుజ జుంబకు జుంబకుజ
జుంబక జుంబక జా.
జుంబారే జుంబకుజ జుంబకు జుంబకుజ జుంబారే జుంబకుజ జుంబకు జుంబకుజ.
అదిగో అదిగదిగో పట్టిన చేపను ఒడ్డుకు తెచ్చి వలలో నుంచి తప్పించడానికి మామ ప్రయత్నం చూసారా? చాలా పెద్ద చేప అండి. మెల్లిగా మామ వలంతా దగ్గరికి చేసి లాగి చెత్తనంతా దులుపుకొని, వేట మీ గురించి తెలుసు కదా, మాకు పడిన చేప ఏదో మీకు తెలుసు కదా, తెలియదు అందుకే చూపిస్తున్నాం. ఈ చేప పేరు పాయాగడి చేప అంటారు. దీన్ని రాయి చేప అని కూడా అంటారు. అద్భుతమైన టేస్ట్ వస్తుందండి ఈ చేప. మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ పెట్టండి. మేము చూపిస్తున్నాం మీకు పాయగడి చేప. అదిగో కొట్టు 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 కొట్టుకో. కొట్టుకున్న చేపను సురక్షితంగా తీసుకొని మామ మా సంచిలో వేసి మా తమ్ముడికి గిఫ్ట్ రూపంలో ఈరోజు పంపించాడు. అది చాలా టేస్ట్ ఉంటుంది, అది మనందరికీ తెలుసు. ఆ టేస్ట్ అయిన చేపని వాడు వండుకొని శుభ్రంగా తిని ఈ కనుమని దిగ్విజయంగా జరుపుకుంటారని కోరుకుంటున్నాం. Please subscribe, share, like, comment.